దేశంలో చాలా చిత్ర పరిశ్రమలున్నాయి. ఒకప్పుడు బాలీవుడ్ సినిమాలు అంటే ఎంతో క్రేజ్ కనిపించేది. అయితే రొటీన్ కథలతో బాలీవుడ్ సినిమాలను ప్రేక్షకులు తిరస్కరించడం మొదలుపెట్టారు. అదే సమయంలో తెలుగు సినిమాలు తమ సత్తా చాటడం మొదలుపెట్టాయి. మగధీర, ఈగ, బాహుబలి, త్రిబులార్ వంటి సినిమాలు పరిశ్రమతో సంబంధం లేకుండా ప్రేక్షకులను అలరించాయి. కంటెంట్ ఉంటే ఎలాంటి పరిశ్రమ అయినా ఈ సినిమాను ఆదరిస్తుందని తెలుగు సినిమాలు నిరూపించాయి. అందుకే తెలుగు హీరోలంతా పాన్ ఇండియా బాట పట్టారు. అగ్ర హీరోల నుంచి మీడియం హీరోల వరకు ఇదే ఫార్ములాను అనుసరిస్తూ పోతున్నారు. ప్రభాస్తో పాటు బాలకృష్ణ, అల్లు అర్జున్, రామ్ చరణ్, ఎన్టీఆర్, విజయ్ దేవరకొండ, నిఖిల్, తేజ సజ్జా యూనివర్సల్ సబ్జెక్టులను ఎంచుకుంటూ కెరీర్లో ముందుకు సాగిపోతున్నారు. అయితే ఈ హీరోలంతా మైథలాజీ కథలను అంగీకరిస్తూ విజయాలను అందుకుంటున్నారు. బాహుబలి అఖండ సినిమాలో శివుడు, కార్తికేయ సినిమాలో కృష్ణుడు, హనుమాన్ సినిమాలో హనుమంతుడి చుట్టూ కథలను మన దర్శకులు అల్లుకున్నారు. ఇప్పుడు వచ్చిన kalki సినిమా కూడా మైథలాజీ ఆధారంగానే తెరకెక్కింది. మహాభారతంలోని క్యారెక్టర్లను దర్శకుడు నాగ్ అశ్విన్ చూపించడంతో ఇప్పుడు చర్చ మొత్తం దీని చుట్టూనే జరుగుతోంది. మహాభారతం తెలియకపోతే kalki సినిమా చూడవద్దంటూ పలువురు బాహాటంగానే చెబుతున్నారు. ashwathama, అర్జునుడు, కర్ణుడు, దుర్యోధనుడు వంటి క్యారెక్టర్ల గురించి తెలుసుకుని kalki సినిమాను చూడాలని సలహాలిస్తున్నారు. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి. వినడానికి ఇది ఓ సామెత మాత్రమే, కానీ ఇందులో చాలా వరకు నిజం ఉంది. ఎందుకంటే మహాభారతంలో ఉన్నదే ఈ లోకంలో ఉంది, ఈ లోకంలో లేనిది కూడా మహాభారతంలో ఉంది. అందుకే మహాభారతానికి హిందువులు అంత విలువ ఇస్తారు. ఇక మహాభారతం అంతా ఒక ఎత్తు అయితే పద్దెనిమిది రోజులు జరిగిన కురుక్షేత్ర మహాసంగ్రామం మరో ఎత్తు. పాండవులు కౌరవుల మధ్య జరిగిన ఈ మహాయుద్ధంలో కొన్ని కోట్ల మంది ప్రాణాలు వదిలారు. ఈ యుద్ధం గురించి చదువుతూ ఉంటే గూస్ బంప్స్ రావడమే తప్ప చదివేది పూర్తయ్యే వరకు పోవడం ఉండదు. మరి అలాంటి కురుక్షేత్ర యుద్ధాన్ని కల్లారా చూస్తే ఎలా ఉంటుంది? ప్రస్తుతం మన సినిమాలు ఆ ప్రయత్నమే చేస్తున్నాయి. టోటల్ సినీ పరిశ్రమలో కథలకు కరువు నెలకొన్న నేపథ్యంలో దర్శకులు మైథాలజీని కథాంశంగా చేసుకుని కథలు రాసుకుంటున్నారు. దీంతో కొత్త ట్రెండుకు శ్రీకారం చుట్టారు. దేవుడి ఆధారంగా మన దర్శకులు సినిమా కథలను రాసుకోవడం నిజంగా గర్వించాల్సిన విషయమేనని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా kalki సినిమాలో మహాభారతానికి టెక్నాలజీకి లింకు పెట్టి కథను ముందుకు నడిపించడం కత్తి మీద సాము లాంటిదని చెబుతున్నారు. ఈ విషయంలో కేవలం రెండు సినిమాలు మాత్రమే తెరకెక్కించిన నాగశ్విన్ నూటికి నూరు మార్కులు వేయించుకున్నాడని ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇలాంటి కథల వల్ల ఇప్పటి జనరేషన్కు పురాణాల గురించి తెలుసుకునే అవకాశం ఉంటుందని స్పష్టం చేస్తున్నారు. గతంలో కూడా మహాభారతం ఆధారంగా సీరియల్స్, సినిమాలు వచ్చాయి.
కానీ కొన్నేళ్ల నుంచి తీసుకుంటే ఏ డైరెక్టర్ కూడా దీన్ని సినిమాగా, కనీసం సన్నివేశాలుగా తీసే సాహసం చేయలేదు. రాజమౌళి కూడా తన డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారతం అని చెప్పాడు. కాకపోతే జక్కన్న ఇది తీసేసరికి ఇంకో పది పదిహేనేళ్ళైనా పట్టొచ్చు. ఇంతలోనే నాగశ్విన్ రై అని దూసుకొచ్చాడు. మరీ పూర్తిగా కాకపోయినా కల్కిలో మహాభారతంలోని కురుక్షేత్రానికి సంబంధించిన కొన్ని ఎపిసోడ్స్తో అబ్బురపరిచాడు. ashwathama పాత్రని కల్కితో లింక్ చేసిన విధానం అందరికీ తెగ నచ్చేసింది. దీంతో అసలు ashwathama ఎవరు, అతడికి కృష్ణుడితో సంబంధం ఏంటి అనే విషయాలపై రీసెర్చ్ చేస్తున్నారు. kalki సినిమా క్లైమాక్స్లో ప్రభాస్ కర్ణుడిగా కనిపించడంతో డార్లింగ్ ఫ్యాన్స్ కర్ణుడి చరిత్రను తవ్వి తీస్తున్నారు. ఎప్పుడో అరవై ఏళ్ల క్రితం వచ్చిన చందమామ కథలు వంటి పుస్తకాల దగ్గర నుంచి గీతా ట్రస్ట్ మహాభారతం వరకు ఎవరికి తోచిన పుస్తకాలను వాళ్ళు తిరగేస్తున్నారు. త్వరలో రాబోతున్న kalki టూ సినిమాలో కూడా మహాభారతమే కనిపించబోతోంది. ఇప్పటికే అరవై శాతం షూటింగ్ పూర్తయిందని నిర్మాత అశ్విని దత్ చెప్పేశాడు. త్వరలోనే రిలీజ్ డేట్ ప్రకటిస్తామని అన్నాడు. మొత్తంగా చూస్తే తెలుగు సినిమా దేవుడి చుట్టూ తిరుగుతోంది. ఈ కథలను సినిమాలుగా తీస్తూ విజయాల మీద విజయాలను అందుకుంటోంది. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.